ఆ బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు దగ్గర వారు సౌష్టంగా నమస్కారం చేసి బంగారము బోలము సాంబ్రాణి వేసి యేసయ్యకి కానుకలుగా ఇచ్చారంట పిల్లలు. ఏమేమి ఇచ్చారు పిల్లలు?
కానుకలు.
బంగారము, బోలము, సాంబ్రాణి ఏసై ముందు చిన్న బాలుడు ముందు వాళ్ళు సాగిలపడి, తూర్పు దేశ జ్ఞానులు, వారి జ్ఞానవంతులని పేరుంది, అలాంటి జ్ఞానులు కూడా చిన్న బాలుడైన యేసుక్రీస్తు ముందు సాగిలపడి బంగారము, బోలము, సాంబ్రాణి ఆయనకి కానుకలుగా ఇచ్చి గొప్ప ఆరాధన చేశారట పిల్లలు. మీరు ఆరాధన చేసినప్పుడు కళ్ళు మూస్తున్నారా పిల్లలు? కళ్ళు మొయ్యాలి, క్లాప్స్ కొట్టాలి, పాటలు పాడాలి. ఎందుకంటే దేవుడికి అదే ఇష్టము. ఎందుకంటే దేవుడిని గణపరిస్తే దేవుడు అంటున్నాడు, నన్ను గణపరిస్తే నేను నిన్ను గణపరుస్తాను అంటున్నాడు. దేవుడిని మనం గణపరిస్తే మనకు కూడా అప్పుడు మనల్ని ఎలా గణపరుస్తాడంటే స్కూల్లో మంచి మార్కులు వచ్చేటట్టు అన్ని విషయాల్లో.